మనకు ఫోన్ లైన్లో Bollam Mallaiah గారు, మాజీ ఎమ్మెల్యే గారు లైన్లో ఉన్నారు. మల్లయ్య గారు
చెప్పండి సార్. నమస్కారం.
నమస్తే అండి. ఇప్పుడు ఏదైతే పదకొండు సంవత్సరాల telangana అంటే telangana సాధించి పదకొండు సంవత్సరాలు అయింది. గత తొమ్మిది సంవత్సరాల పాలనలో అంటే బీఆర్ఎస్ అండ్ బీఆర్ఎస్ పాలనలో ఏదైతే టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో నీళ్లు, నిధులు, నియామకాలు అనే కొట్లాడి తెచ్చుకున్న దాంట్లో అది ఏదైతే ఏదైతే బలిదానాలు చేసుకున్న పద్దెనిమిది సుమారు పద్దెనిమిది వందల మంది యువకులు అంటే వివిధ రంగాలలో ఉన్న వ్యక్తులు పద్దెనిమిది మంది బలిదానాలు చేసుకున్న వాళ్ళు కావచ్చు, కళలు కవులు, కళాకారులు వీళ్ళందరూ కూడా కావచ్చు, ఇటు రైతులు అంటే పెద్దపీట వేసింది. మొత్తం మీద ఎక్కడ చూసినా కానీ ఏ ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ చూసినా కానీ రైతే రాజు అనే నిదానంతో పోతున్న నేపథ్యంలో కానీ రైతు అతనికి ఏం సాధించారు గత తొమ్మిది సంవత్సరాలలో? ఇప్పుడు అప్పుడు బంగారు telangana, బంగారు telangana అంటే పాడి పంటల telangana అనుకున్నాం, కానీ పాడి పంటలోనే పేరుకే తప్ప రైతులను పట్టించుకున్న నాదు లేదు అనేది గత ప్రభుత్వం చేసేదనే నిదానాలు వచ్చాయి. ఇప్పుడు మాత్రం ఏదైతే రైజింగ్ ఏదైతే Telangana rising two thousand forty seven వరకు కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా నినాదాలు అవుతుంది. ఈ నేపథ్యంలోనే అసలు రైతులకు ఎందుకు చేయట్లేదు, రైతుల కన్నీళ్లు ఎందుకు తుడవట్లేదు ఏ ప్రభుత్వం వచ్చినా అనే దాని మీద ఉందని దాన్ని ఎట్లా చూడొచ్చు?
మన అందరం కూడా దాదాపుగా ప్యానల్లో కూర్చున్న వాళ్ళము, మీరు మేము అందరం కూడా telanganaలో పుట్టి పెరిగిన వాళ్ళమే. రెండు వేల పద్నాలుగు కంటే ముందు telangana రాష్ట్ర సాధన కావడానికంటే ముందు మన గ్రామీణ వాతావరణంలో ఏ రకంగా ఉందనేది మనం చూడకపోలేదు. ఏది వలసలు కానీ, మహబూబ్నగర్ జిల్లాలలో సంకల పిల్లలు వేసుకొని పోయి వలసలు పోయి పనులు చేసుకొని వచ్చే పరిస్థితి, ఇక్కడ పనులు దొరకక. అదే రకంగా నల్గొండ జిల్లాలో, మేము పుట్టి పెరిగిన నల్గొండ జిల్లాలో దాదాపుగా పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న ఆసాములుగా చెప్పుకునేటువంటి కూడా వ్యవసాయం చేసేటానికి ఆ రోజు కరెంటు నీళ్లు లేక తొండలు గుడ్డు పెట్టే భూములు అని చెప్పేసి వదిలేసి హైదరాబాద్లో పోయి తాపీ మేస్త్రీలుగా, తాపీ కూలీలుగా జీవనం కొనసాగించిన రోజులు చూసాం రెండు వేల పద్నాలుగు కంటే ముందు. అదే రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ రోజు ఈ రెండు జిల్లాలలో కూడా సస్యశ్యామలమైన పంటలు పండించుకున్నారు. చిన్న సన్నకారు రైతులకు ఉపయోగపడటానికి రైతు పెట్టుబడి కోసం రైతు సాయం అందించారు, రైతు బంధు పేరు మీద మద్దతు ధర ఇవ్వగలిగింది ఈ ప్రభుత్వం. తూకాల కాడ తారు పేరు మీదనో ఇంకో పేరు మీదనో మోసాలు లేకుండా రైతులకి సకాలంలో యూరియా కట్టలు కానీ కావాల్సిన మామూలుగా ఎరువులు కానీ సరఫరా చేసింది. ఈ రోజు కనీసం telangana రాగానే పది సంవత్సరాలలో ఎంత సాధించినామో అని చెప్పేసి మేము గొప్పగా చెప్పుకోలేం, కానీ సాధించిన వాటిని కూడా కనీసం కొనసాగించే పరిస్థితి లేదు. ఇలా గ్రామ పంచాయతీలు శుభ్రంగా ఉండటానికి, గ్రామ పంచాయతీల కోసం ట్రాక్టర్లు చెత్త తీసుకుపోవడానికి, చెత్తలు బతికేయడానికి ట్యాంకర్తో సహా ఇచ్చిన ఆ ట్రాక్టర్లలో డీజిల్ పోసుకొని ఇలా ప్రకృతి వనాల్ని కాపాడే పరిస్థితి లేదు, చెత్త తీసే పరిస్థితి లేదు. అనేక రకమైన అనారోగ్య సమస్యలు మొదలవుతున్నాయి గ్రామాలలో, చెత్త తీసే నాదులు లేక, పరిశుభ్రంగా లేక, దోమల బారిన.
ఇటువంటి అనేక రకమైన విషయాల్ని కనీసం కొనసాగించే పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదు. వ్యవసాయ రంగం మీద మేము మొత్తం సమూలంగా ఒకటేసారి ఏదో చేసినామని చెప్పి చెప్పకపోయినా ఆ రోజు లేని నీళ్ళని కరెంటుని ఇవ్వడంతో పాటు రైతు పెట్టుబడి సాయం కోసం రైతు బంధు ఇస్తే ఈ రోజు దిగుబడి పెరిగింది, విస్తీర్ణం పెరిగింది, పంట పెరిగింది, రైతులు కొద్ది గొప్ప సంతోషంగా ఉండటానికి కారణమైంది. అయ్యాల మేము పెట్టిన రైతు బీమా మంచి అకాల మృత్యు చెందితే సెంటు భూమి ఆయన పేరు మీద ఉన్నా కానీ వెంటనే వాళ్ళ ఇంటికి పద్దెనిమిది లోపులనే రైతు బీమా ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం దొరికేది. కానీ ఈ రోజు కనీసం వాటిని రెన్యువల్ చేయలే. ఈ telangana లో చచ్చిపోయిన రైతు కుటుంబాలను ఆదుకునే పరిస్థితి లేదు. ఆ ఐదు లక్షల రూపాయలు ఇంతో అంతో పిల్లలకో భార్యకో ఇంటికో దేనికో దానికి ఉపయోగపడేది. ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఒక భరోసా ఉండేది ఇంటి కుటుంబం పెద్దను కోల్పోయిన తర్వాత. ఈ రోజు కనీసం రైతుల గురించి పట్టించుకోవాలి ప్రభుత్వం. ఆనాడు telangana రావటానికంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలే. ఈ రోజు telangana లో మళ్ళీ మార్పు కోసం అధికారం వచ్చిన తర్వాత పది సంవత్సరాల తర్వాత telangana ప్రభుత్వాన్ని మారుద్దామని చెప్పేసి కేసీఆర్ గారి నాయకత్వం కాదు, మళ్ళా కాంగ్రెస్ వాళ్ళకు ఒప్పచెప్దామని మార్పు కోసం ఒప్పచెప్పిన ఈ కాంగ్రెస్ లో మళ్ళీ ఆ రైతు బంధు కానీ రైతు బీమా కానీ కొనసాగట్లేదు. కాబట్టి రైతుల పట్ల వివక్ష మాకు లేదండి. రైతులు బాగుండాలనే ఆలోచనతోనే నీళ్లు అనే ట్యాగ్ లైన్ లో ఆ రోజు పోరాటం జరిగింది. నీళ్లను తీసుకురావడానికి గోదావరి అడుగు నుంచి పోతుంది కదా అని చెప్పి వదిలేస్తే మూడు నాలుగు వందల మీటర్ల లోతుల నుంచి గోదావరిని పైకి తీసుకొచ్చేసి ఇవాళ పంటలు పండించుకోగలిగినాం. దానికి మామూలుగా వాళ్ళు ఎక్కడ పేరు వస్తుందో క్రెడిబిలిటీ అనే ఉద్దేశంతో కాళేశ్వరాన్ని కూలేశ్వరం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకటి రెండు పిల్లలు కూలిపోతే కనీసం వాటిని రిపేర్ చేసే పరిస్థితి లేదు. ఎస్ఎల్బీసీలో మామూలుగా చచ్చిపోతే శవాల్ని బయటకు తీసే పరిస్థితి లేదు. వాళ్ళ టెక్నాలజీ, వాళ్ళ ఇంజనీరింగ్ వ్యవస్థ ఆ రకంగా ఉంది. కనీసం ఆ ఎస్ఎల్బీసీని ముందు కొనసాగిస్తారా వెనక్కి పోతారా తర్వాత సంగతి. కనీసం అలా చచ్చిపోయిన శవాల్ని బయటకు తీసే పరిస్థితి వాళ్ళకి ఆ వ్యవస్థ లేదు. కాబట్టి ఈరోజు మాకు విద్యార్థుల మీద, నిరుద్యోగుల మీద, ప్రజల మీద, అన్ని వర్గాల మీద మమకారం ఉంది. కాబట్టి ఆ రోజు ఏది ఆశించకుండా పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసేది కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా మంది పాపం విద్యార్థులు, యువకులు బలిదానాలు జరిగినాయి. వాళ్ళ ఆత్మ శాంతి కలగాలనే వాళ్ళ కోరికలు, అంటే వాళ్ళు ఏదైతే లక్ష్యాన్ని ఛేదించాలనుకున్నారో ఆ లక్ష్య సాధన వైపే telangana ప్రభుత్వం కూడా కొంత పనిచేసింది. డెఫినెట్ గా అన్నిటినీ అన్ని నూటికి నూరు శాతం ఒకటేసారి చేయగలుగుతాం అనేది ఎవరు చెప్పలేరు. ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ అంటే కూడా బ్రిటిష్ వాళ్ళే వాడుకుంటున్నాం, మన దగ్గర నిజాం వాళ్ళే వాడుకుంటున్నాం. ఇవాళ సెక్రటరియట్ కట్టినామనంటే మన telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత telangana ఆత్మగౌరవం కోసం సెక్రటరియట్ ఓపెన్. మొన్నటి వరకు నిజాం వాళ్ళ బిల్డింగ్. ఈ అంటే కూడా ఉస్మానియా హాస్పిటల్ ఏడ నడుస్తుంది, ఉస్మానియా యూనివర్సిటీ ఏడ నడుస్తుంది, ఎక్కడ మామూలుగా సెక్రటరీ అసెంబ్లీ నడుస్తుంది, మన అసెంబ్లీ సమావేశాలు నడుస్తాయి, అసెంబ్లీ బిల్డింగ్ ఇవాళ నిజాం కట్టింది. పాత తరం వాళ్ళు, పాత కాలం వాళ్ళు ఎవరైతే మనం తిరుగుబాటు చేసి వీళ్ళ పరిపాలన వద్దని చెప్పేసి ఎలగొట్టినామో వాళ్ళు ఇచ్చిన ఆస్తులలోనే మనం అనుభవిస్తున్నాం తప్ప మనకంటూ కొత్తగా ఈ డెబ్బై సంవత్సరాలు ఏర్పాటు చేసుకున్నది లేదు. ఇవాళ సెక్రటరీ కట్టినా, యాదగిరిగుట్ట కట్టినా, అమరవీరుల స్తూపమైన ఇతరత్ర చిరస్థాయిగా నిలిచిపోయేటి telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత telangana ఆత్మగౌరవం కోసం ఏర్పాటు చేసుకోగలిగినాం. అభివృద్ధి పరంగా తొండలు గుడ్డు పెట్టి భూములు అని చెప్పి చెప్పుకొని వదిలేసి వ్యవసాయానికి అనువుగా ఉన్నా చేయడానికి అవకాశాలు లేక వదిలేసి కూలినాలు చేసుకున్న సామాన్యులకి ఈరోజు యాభై లక్షలు అరవై లక్షలు గ్రామీణ వాతావరణంలో వ్యవసాయ భూమి ధర పెరిగింది అని అంటే దానికి కారణం నీళ్లు ఇవ్వటంతో, కరెంట్ ఇవ్వటంతోనే, రైతు బంధు ఇవ్వటంతోనే, రైతు బీమా ఉండటంతోనే. అవి చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వమే. ఇవాళ వాటి అన్నింటినీ కూడా కొనసాగించకుండా ఎక్కడ పేరు వస్తుందో చిరస్థాయిగా నిలిచిపోతారు అని చెప్పేసి ఇక మామూలుగా మనం ఏం చేయలేము, నన్ను ముక్కలు చేసుకొని తిన్నా గానీ కోసుకొని తిన్నా గానీ నేనేం చేయలేనని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చేతులు ఎత్తేసి మాట్లాడుతున్నారు. మరి వారికే తెలియని కాదు ఆర్థిక పరిస్థితి, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. వారు పిసిసి ప్రెసిడెంట్ గా పనిచేసిరు, ఈ రాష్ట్రంలోనే పుట్టి పెరిగిరు, ఇక్కడ ఎంపీగా పనిచేసిరు. మరి అంత మాత్రం అవగాహన లేకుండా జాతీయ పార్టీ అయ్యుండి మార్పు, అధికార మార్పు కోసం కోరుకున్న వాళ్ళు, అధికారం కావాలనుకున్న వాళ్ళు హామీలు ఇచ్చినప్పుడు మరి ఏం చేస్తామని ఇక్కడ ఆర్థిక పరిస్థితి తెలవకుండా అవగాహన లేకుండా ఇవ్వరు కదా. మరి హామీలు ఇచ్చిన వాళ్ళు ఇవాళ ఏం నెరవేరుస్తున్నారంటే అప్పు చేసి పప్పు కూడా తినిపించలేనని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంతకుముందు ఎన్నికలప్పుడు మాత్రం హామీలు ఇచ్చారు. కాబట్టి telangana లో మేము ఏదో మొత్తం ఒకటేసారి వంద సంవత్సరాలలో జరగంది పది సంవత్సరాలలో జరిగింది అని చెప్పలేం. కానీ మా టైంలో గతం కంటే మెరుగ్గా చేసినాం, అది కొనసాగించినా కానీ ఇవాళ ఫలితాలు ఉంటాయి. అది కూడా కొనసాగించలేకపోతుంది ఈ ప్రభుత్వం.
ఎస్ మల్ ఎస్ మల్లయ్య గారు ఒక్క నిమిషం.